ఇదిగో మా ముగ్గురు బిడ్డలు, వాళ్ళమ్మ, మా అమ్మ. చూడండి ఫ్రెండ్స్ మా ఇల్లు అదే. ఇక్కడైతే ఒక్క ఇల్లు కూడా ఉండదు. ఇక మా చుట్టుపక్కల చూసుకుంటే ఒక్క ఇల్లు ఉండదు. ఏది కావాలన్నా మేము కిలోమీటర్ల దూరం పోవాలి. ఈ వైర్లు, ఈ కట్కలు ఇవన్నీ. మా అన్న ట్రాక్టర్ మీద పడి చనిపోయింది కదా ఫ్రెండ్స్, ఈయననే మా అన్న. మేము నీళ్ళు తెస్తాం ఫ్రెండ్స్. ఇక నిన్ననే మొత్తం ఫుల్ స్టాక్ తెచ్చిపెట్టిన నీళ్ళు. ఇక రేపు ఈ వీడియో కనుక వన్ మిలియన్ రీచ్ అయిందనుకో, మా వాళ్ళకు నీళ్ళ కష్టాలు పోగొట్టాలి. ఇది ఒక మంచి బోర్ వేసి ఇస్తా మన సబ్స్క్రైబర్ల తరఫు నుంచి. ఆ గుడ్డెలుగులు అట్లా రోడ్డు మించేలా తిరిగి తిరిగిపోతాయి. ఇదంతా తిరిగి అక్కడ అక్కడ ఉంటాయి తాటి చెట్లు. ఆ తాటి చెట్ల మీద పోయి కళ్ళు తాగుతాయి. నీళ్ళ కోసం ఇదంతా తిరుగుతాయి గుడ్డెలుగులు. అలా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదే మా ఇల్లు. ఇక మీరు చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయా చూడుర్రి ఒకసారి, చుట్టుపక్కల చూడుర్రి, ఒక్క ఇల్లు ఉండదు, మొత్తం చెట్లు గుట్టలు అవే ఉంటాయి. ఇలా మీకు చూద్దామంటే ఇల్లు ఉండదు. ఇక ఆడ ముంగట రోడ్డు ఉంటుంది, ఏముండదు. జర మన సబ్స్ సబ్స్క్రైబర్ల తరఫు నుంచి మా వాళ్ళకు బోర్. ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలలో ఇంకా మన లైఫ్లో ఏంది, మన లైఫ్ స్టైల్ ఏంది అనేది మొత్తం మీకు చూపిస్తా ఫ్రెండ్స్.
బాగుంది. సరే.
సరే తీయ. Hi friends, welcome to my channel Kirrak Kaka. ఈరోజు మా ఇల్లు చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా గుడ్డెలుగుల బండ, గుడ్డెలుగుల స్టోరీలు మంచి మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. దా పట్టుకో. ఇదిగో మా ముగ్గురు బిడ్డలు, వాళ్ళమ్మ, మా అమ్మ. దారి బిడ్డ, మీరు అన్నే ఉండరు, మీ అమ్మ రాని ఇటు. చూడండి ఫ్రెండ్స్ మా ఇల్లు. ఇక్కడ అయితే ఒక్క ఇల్లు ఉండదు ఇక. చూడండి మా ఇల్లు. ఈ వీడియో ఒక వన్ మిలియన్ పోవాలని నాకు కోరిక ఉంది ఫ్రెండ్స్. జర లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వస్తున్న వాళ్ళు. ప్లీజ్ ఫ్రెండ్స్, వన్ మిలియన్ పోతే చూడాలని నాకు ఉంది ఒకటి డ్రీమ్. ఆనే ఉండరు బిడ్డ, ఆడ కూర్చోరి, మీరు రెడీ గారు ఇక పోవద్దా? అటు పో, దూరం పో, దూరం పో. చూడండి ఫ్రెండ్స్ మా ఇల్లు అదే. ఇక్కడైతే ఒక్క ఇల్లు కూడా ఉండదు. ఇక మా చుట్టుపక్కల చూసుకుంటే ఒక్క ఇల్లు ఉండదు. ఏది కావాలన్నా మేము కిలోమీటర్ల దూరం పోవాలి. మా ఇల్లు చూపిస్తా లోపలికి రారి. Home Tour అంటే అన్ని ఇంట్లో చూపించాలి కదా. మా మంచాలు, గిన్నెలు, బోషన్లు అన్నీ. దా ఉరికిరా ఉరికిరా. మా అమ్మ అన్నం తింటుంది ఫ్రెండ్స్. మా పిల్లలు ఇక హైదరాబాద్ పోతున్నాం కదా, జుట్టు వేసుకుంటారు. ఇక హైదరాబాద్ పోతున్నామని మనం ఇప్పుడు ఇక మొత్తం ఇల్లు చూపిద్దామని విడదీస్తున్నాం. నిన్న వండిన చేపల కూరతో తింటుంది మా అమ్మ. హాయ్ చెప్పటు, అన్నం తినరా అని అడుగు.
దా ఇట్లా ఇక మా ఇల్లు అయితే ఇది ఫ్రెండ్స్. లోపల ఎట్లుంటుంది అంటే ఇగో లోపల ఇగో ఇక్కడ మూలకుండేది ఇంతే ఫ్రెండ్స్. మీరు ఎప్పుడో ఇల్లు కట్టకున్నప్పుడు ఇల్లు ఉంటుంది చూసారా, అట్లుంటుంది. ఈ వైర్లు, ఈ కట్కలు ఇవన్నీ ఎలక్ట్రీషియన్ అన్నట్టు మా నాన్న. ఇగో ఈ ఫ్యాను, చిన్న ఫ్యాన్, పెద్ద ఫ్యాన్ కూడా కాదు ఇది. ఇగో ఈ లైట్లు, ఈ వైర్లు, ఈ మంచం, నవర్ మంచం ఎంతమందికి ఉన్నది ఇంకా ఇళ్ళల్లా. ఇగో ఇది మా అన్న బల్ల. మా అన్న ట్రాక్టర్ మీద వాడు చనిపోయింది కదా ఫ్రెండ్స్, ఈయననే మా అన్న. చూడండి దగ్గర నుంచి చూపిస్తా. ఇగో ఈయననే ట్రాక్టర్ మీద నుంచి ట్రాక్టర్ మీద పడి చనిపోయిండు. ఆ ట్రాక్టర్ బేట్ ఉంది ఫ్రెండ్స్, అగో ట్రాక్టర్. ఇక ఇక లోపల పట్టుకో. ఇది మా అన్న బల్ల, ఆయన చనిపోయినా కూడా. మేము నీళ్ళు తెస్తాం ఫ్రెండ్స్. ఇక నిన్ననే మొత్తం ఫుల్ స్టాక్ తెచ్చిపెట్టిన నీళ్ళు. ఇక రేపు ఊరికి పోయేది ఉన్నదని ఫుల్ మొత్తం అన్ని క్యాన్లు తెచ్చిపెట్టినా. ఇక మా నీళ్ళ బిందెలు ఈ బిట్లలో కూడా ఫుల్ తెచ్చిపెట్టిన నీళ్ళు. ఇది వంట బండ. ఇవాళ నిన్న చేపల కూర ఉన్నా కానీ ఇవాళ మా అమ్మ ఏమంటలే. ఇగో ఈ చేపల కూర నిన్నటిది, నిన్నటి చేపల కూర. ఇదేంది పప్పు కూరనా? పప్పు కూర అది కూడా నిన్నటిది. ఇది కూడా నిన్నటిది అన్నం. అన్న అన్నం అట్లా నేర్చిపెట్టి తింటే కదా, సలన్నం ఆరోగ్యానికి మంచిది. పాలు ఫ్రెండ్, ఛాయ. ఇగో మా అమ్మ బాసన్లు, ఇగో పప్పులు, పసుపులు, ఉప్పులు ఇవన్నీ ఈడ పెట్టుకున్నది సెల్ఫ్లో. ఇక మోటు మనిషి ఎట్లుంటుంది ఫ్రెండ్స్, మో మోటు మనిషి ఎట్లుంటుంది? ఇవన్నీ ఇగో చెంచాలు ఎట్లా పెట్టింది చూడు, చెంచాలు మా అమ్మ. ఇగో చెంబులు, తినే కంచాలు, పళ్ళాలు. వీళ్ళు ఏంటంటే ఇగో ఇక్కడ బస్తా ఉందా ఫ్రెండ్స్, మా ఇంటికి కోతులు వస్తాయి అన్నట్టుగా. ఇవేమో ఇక పెట్టిరు తినేటి అన్నట్టుగా. ఇవి ఇవి ఓపెన్ చేసి పెట్టిరు బస్తా, ఎందుకంటే కోతులు వచ్చి బుక్కలు పోసుకుంటాయి నోట్ల, ఇట్లా గుచ్చుకుంటాయి కదా ఈ దవడల, అందుకోసం అని ఇది ఓపెన్ చేసి పెట్టిరు. వస్తే ఇది మంచిగా బుక్కలు వేసుకొని పోతాయి. చూసిరా ఇంట్లో ఇట్లా ఇట్లుంటుంది. ఇగో ఈ బస్తా దానికోసమే, ఈ ఈ ఈ బియ్యం బస్తా. మా ఇంట్లో అయితే అప్పాలు చేసిర్రు ఫ్రెండ్స్, అరిసెలు చేసిర్రు, అప్పాలు ఏమేమో చేసిర్రు. ఇవన్నీ ఇన్నే ఉన్నాయి. మీ ఇళ్ళల్లో ఏమేమి చేసిర్రు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.
అరిసెలు, బచ్చాలు, అప్పాలు, మురుకులు ఇవి చేసారు మా ఇంట్లో. ఇగో ఇవన్నీ ఇగో ఈ డబ్బాలలో ఉన్నాయి, ఈ డబ్బాలల్లో, ఆ డబ్బాలల్లో, ఆ డబ్బాలల్లో. ఇక మొత్తం ఎట్లా పెట్టింది చూడండి ఫ్రెండ్స్ మా అమ్మ. ఇక బాసన్లు చూడండి, బాసన్ల స్టాండు మొత్తం. అక్కడ బియ్యం డబ్బా, ఈ బయటి కారం డబ్బా, బియ్య ఏమన్నా పిండి డబ్బాలు ఉన్నాయి. ఇగో ఈ దోశ దోశ పిండి డబ్బా నాట, ఇది ఏమో పిండి, ఈ రెండిట్ల పిండి పిండి ఉంటాయి. ఈ షాటాలు చాలామంది ఒకప్పుడు మంచి షాటాలు ఉంటుండే ఫ్రెండ్స్. ఇవి ఇవి ప్లాస్టిక్ షాట్లు వాడతారు ఎక్కడ వచ్చినా ఇప్పుడు. అంతకుముందు కట్టెతో చేసిన షాటాలు ఉంటుండే. ఇక మీకు ఇటు సైడ్ చూపిస్తా పండ్రి. ఇక అటు సైడ్ రెండు ఇండ్లు, అటు అక్కడ రెండు రెండు రూములు ఉంటాయి. తీసుకొని రాపో. ఆ రూమ్లల్లో ఏముంటాయి? ఖాళీ రూమ్లే ఫ్రెండ్స్ అవి. ఇక ఖాళీ అంటే ఇక మా వాళ్ళు మా వాళ్ళు ఉంటారు. చూసి రాపో.
అయిన అయిన వర్కులు ఉంటాయి.
మా ఇటుక బట్టి ఉంటాయి కదా ఫ్రెండ్స్, తలుపు తీపో, అది తలుపు తీసి చూడు. ఇటుక బట్టి వరకులు, ఇటుక బట్టీలు చేస్తుండే కదా ఆ వరకులు. సూపీపో మొత్తం ఇటుక బట్టికి సంబంధించిన కవర్లు, లోపలికి పోయి చూడిపివే కవర్లు అవన్నీ ఇటుక బట్టీల కవర్లు ఫ్రెండ్స్ అవి. ఇటుక బట్టీల మీద ఇటుకల మీద తడవకుండా ఆ కవర్లు అవి. ఒక మంచం, ఒక టంకు పెట్టేది, ఎప్పటిదో అది టంకు పెట్టే. ఇక్కడ ఇక్కడ నేను చిన్న ఉన్నప్పుడు టంకు పెట్టే అది. ఇంతే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక ఆడో టంకు పెట్టాలని, సూట్ కేసులు, ఇగో ఫ్యాను. ఇక ఇది ఇట్లుంటుంది ఫ్రెండ్స్ ఈ రూమ్లో. దా ఆ తలపై మళ్ళీ కోతులు వస్తాయి. ఇక కూలర్, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం నాటి కూలర్ తలపేసడా. నాలుగు రూములు ఉండే ఫ్రెండ్స్. ఇక్కడికి మేము మేము వచ్చినప్పుడు రెండు రూములే ఉండే. తర్వాత తర్వాత ఇప్పుడు మీరు చూసిన రెండు రూములు కట్టారు. ఇక ఇటు సైడ్ చూసుకుంటే గుడ్డెలుగుల బండ, ఇదే ఫేమస్ గుడ్డెలుగుల బండ ఇక్కడ. దాన్నే గుడ్డెలుగుల బండ అంటారు. ఆ సరికెలలో గుడ్డెలు తిరుగు తిరుగుతాయి. మేము వచ్చినప్పుడు గుడ్డెలుగులు ఇక్కడికి వచ్చి నీళ్ళు అయిపోతుండే. దా ఇటు సైడ్ ఇట్లుంటుంది.
ఒకప్పుడు నీ ఇంటికి వచ్చి గుడ్డెలు నీళ్ళు తాగుతుండే, ముఖం కారుతుంది మంచిగా. ఇక్కడికి వచ్చి ఇంటికి వచ్చి నీళ్ళు తాగిపోతుండే గుడ్డెలుగులు. మా ఇంటి పక్క నుంచి నడిచిపోతుండే, ఆ రోడ్డు నుంచి నడిచిపోతుండే. పోయి గుట్టల కాడికి అవి ఆ గుట్టలు ఇక్కడ నుంచి పోయి తాటి చెట్ల మీదకి పోయి కళ్ళు తాగుతుండే. ఒక్కొక్కసారి అయితే ఇప్పుడు మా గోళాలు వాటర్ గోళాలు చూసిర్రు కదా, ఆ వాటర్ గోళాల కాడికి వచ్చి నీళ్ళు తాగిపోతుండే గుడ్డెలుగులు. ఇక్కడ మాది ఒక్కటే ఇల్లు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఒక్క ఇల్లు తప్ప ఇక్కడ ఏముండయి. ఇప్పుడు మేము ఉన్నాం కాబట్టి ఏం లే. ఇప్పుడు మేము పోయిన తర్వాత వీళ్ళిద్దరే మా అమ్మ మా నాన్నే ఉంటారు. అంతకుముందు ఎందుకంటే మా అన్న చనిపోకముందు ఎట్లా అంటే మా అన్నకి ఇట్లా ఉంటుండే కదా, మా అన్న ట్రాక్టర్ మీద చనిపోయిండు కదా. చనిపోయిన తర్వాత మా ఇటుక బట్టీలో పని బంద్ అయిపోయింది. ఇక మా వాళ్ళు ఇద్దరే ఉంటారు. ఇప్పుడు నేను ఇక్కడికి రా రావాలి చూసుకోవాలంటే ఒకటి మా ఇటుక బట్టీల పని నడవాలి, లేకపోతే సొంతంగా ఏదైనా చేయాలి. మనకు వేరే ఆప్షన్ లేవు. అదే ఫ్రెండ్స్, అదే ఉన్నది ఇబ్బంది అంతా. ఈ వీడియో నాకు ఒక సాయం చేయండి ఫ్రెండ్స్. ఈ video one will one million పోవాలి, అట్లా సాయం చేయండి. లైక్ చేసి మీరు వీడియో చూడరు ఫ్రెండ్స్. పా ఈమె మా హైదరాబాద్ దొరసాని, ఈమెనా ఇప్పుడు మన వీడియో కెమెరామ్యాన్. అయ్యప్ప అని
హాయ్ ఫ్రెండ్స్.
పెట్టుకోండి దొరసాని. మా అమ్మ ఇది చూడండి ఫ్రెండ్స్. మా అమ్మ మేము చిన్న ఉన్నప్పటి నుంచి ఒక ఈ పల్లెం చరిత్ర చెప్తాను మీకు. ఈ పల్లెం అయితే నేను పుట్టినప్పటి నుంచి ఉన్నది ఫ్రెండ్స్. చూసినా నీ పల్లెం?
కృష్ణ.
ఇది నేను పుట్టినప్పుడు తీసుకున్న పల్లెం ఇది. నేను పుట్టక ముందు నుంచి ఉన్నది పల్లెం ఇది. మా వాళ్ళు అంటే బతుకు స్టార్ట్ చేసినప్పుడు అనుకోరు. ఇక ఇంకొక చెంబు ఉండేనే, ఆ చెంబు కనబడతలేదు, పడేసి ఏంది ఇల్లు. ఆ చెంబు కూడా ఎప్పటి నుంచో ఉండే, ఆ చెంబు లేదు, పడేసారు. ఇగో మా అమ్మ పాట పాడతావా మాట్లాడతావా? ఏమనిపిస్తుంది నీకు?
ఏమనిపిస్తుంది?
మేము పోతున్నామని ఇక ఈ టీవీ మననే కొనిచ్చిన ఫ్రెండ్స్ మా వాళ్ళకు పాపం. ఈ టీవీ వీడియో కూడా మీకు పెట్టిన వీడియోలలో చూడని వాళ్ళు ఉంటే చూడుర్రి. గుడ్డెలుల బండ స్టోరీ అయితే మస్తున్నది ఫ్రెండ్స్ ఇక్కడ. అది గుడ్డెలుల బండ. ఇక మా అన్న అయితే ట్రాక్టర్ మీదకి వెళ్ళి పోయి చనిపోయిండు ఫ్రెండ్స్. ఆ స్టీరింగ్ ఈ బొత్తల పడి చనిపోయిండు ఈ ట్రాక్టరు. అప్పుడు జేసీబీతో తీసినప్పుడు మొత్తం ఏమంటారు ఆ స్టీరింగ్ పోయి ఉండే, ఈ పక్క పొంటి రేకులు ఉంటాయి కదా ఇవన్నీ పోయి ఉండే. మళ్ళీ మంచిగా చేసి ఇటు పక్కకు పెట్టినారు. ఏంటంటే బిడ్డా ఇట్రా తీసుకొని రా. మొత్తం ఘోరంగా చనిపోయిండు. ఇక చాలాసేపు బతికే ఉన్నాడట ట్రాక్టర్ కింద, కానీ లేట్ అయిపోయింది, ఘోరంగా చనిపోయిండు. ఈ ట్రాక్టరు ఏంటంటే లోన్లో పెట్టి పని నడిపిద్దామన్నా కానీ ఛాన్స్ లేకుండా పోయింది ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే కేసులు ఉంది, లోన్లో పెట్టి కూడా పని నడిపిద్దామంటే కేసులు ఉంది. ఫస్ట్ లోన్ పెట్టాలంటే ఇది నా పేరు మీద ట్రాన్స్ఫర్ కావాలి, లేకపోతే మా వాళ్ళ పేరు మీదకి వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ కావాలి. ఇటు అమ్మడానికి ఛాన్స్ లేదు, దీని మీద లోన్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. పరిస్థితి ఘోరంగా ఉంది, ఘోరంగా అయిపోయింది పరిస్థితి. ఎట్లా అంటే మొత్తం ఇబ్బందులలో పడిపోయినాం. మొత్తం ఎంత మంచిగా బతికినామో అంత ఘోరంగా బతుకుతున్నాం ఇప్పుడు. అట్లా అయిపోయింది ఫ్రెండ్స్ పరిస్థితి. జరా ఈ వీడియోను చాలామంది చూడాలంటే లైక్ చేయరు ఫ్రెండ్స్. మా ఇల్లుని చూసిన తర్వాత మీకు ఎట్లా అంటే మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో దాన్ని కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మాకు కూడా బూస్ట్ అవుతుంది, మాకు కూడా ఎంకరేజ్ అవుతుంది, మేము కూడా ఇంకా వీడియోలు చేయాలని మాకు అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటే ఇల్లు ఉంటుంది, మాది ఒకటే ఇల్లు, మాది ఒకటే ఇల్లు. ఇక్కడ ఇక ఇల్లే ఉండే ఇక్కడ. మేము ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చినాం, ఇక మేము పోతాం అన్నట్టుగా హైదరాబాద్కు. మళ్ళా ఒకసారి మొత్తం వీడియో తీసి చూపిద్దాం, పబ్లిక్ తెలవాలా ఇట్లాంటి ఇల్లులు కూడా ఉంటాయా అనేది పబ్లిక్ తెలవాలా, పబ్లిక్ కూడా చూడాలా ఇట్లాంటి ఇల్లు ఉంటాయి, ఇంకా ఇట్లాంటి జీవితాలు ఇట్లాంటి బతుకులు బతుకుతారు అనేది పబ్లిక్కి తెలవాలా. ఫస్ట్ పబ్లిక్ తెలిస్తే కరెక్ట్. ఒకటేంటంటే నేను ఇక్కడ వచ్చి అని వేయాలన్నా కానీ చెప్తా ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియోలలో చెప్తా. ఆ ట్రాక్టర్ గురించి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మాది ఒక్కటే ఇల్లు. ఇక ఇక నీళ్ళకైతే ఫ్రెండ్స్ నీళ్ళ గురించి కూడా వీడియోలు పెడతా నేను, చూడండి. నీళ్ళ కష్టాలు అయితే ఇంకా ఘోరంగా ఉంటాయి మాది. మా ఇల్లు అదొక్కటే. ఇక ఈ చుట్టుపక్కల మీరు చూద్దామన్నా ఇండ్లు ఉంటాయి. ఇక పాలకు కిలోమీటర్ పోవాలి, నీళ్ళకు కిలోమీటర్ పోవాలి, అన్నిటికీ కిలోమీటర్ పోవాలి. మా వాళ్ళకు ఒక బోర్ వేపియాలి ఫ్రెండ్స్. ఈ వీడియో వన్ మిలియన్ పంపిర్రి, మా వాళ్ళకు గిడ బోర్ వేపిస్తా. అదే ట్రాక్టర్ గిక్టర్ చూసి మీరేం సిపాయిలు అనుకోకూరు ఫ్రెండ్స్. ఆ ట్రాక్టర్ రెండు సంవత్సరాలు ఇప్పుడు ఆరు ఉండబట్టి, మా అన్న ఎప్పుడు చనిపోయిండో అప్పటి నుంచి ట్రాక్టర్ ఏ పని చేస్తలే. సిపాయిలు అనుకోకుర్రి మేము. ఈ వీడియో కనుక వన్ మిలియన్ రీచ్ అయిందనుకో మా వాళ్ళకు నీళ్ళ కష్టాలు పోగొట్టాలి. ఇది ఒక మంచి బోర్ వేసి ఇస్తా మన సబ్స్క్రైబర్ల తరఫు నుంచి. వన్ మిలియన్ పంపిర్రి.
బోరేపిస్తే పాపం ఇద్దరే ముసలోళ్ళు తలుచుకుంటారు మిమ్మల్ని. అలా కూర్చున్నది మిమ్మల్నే తలుచుకుంటారు. వీడియో పెట్టిన వల్లే ఇట్లా బోర్ వచ్చింది మాకని. జరా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని ముంగడు పంపిర్రి. ఇంకా ఎంతమంది చూస్తే అంతమంది. ఒకసారి ఇటు సైడ్ మా బ్యాక్ సైడ్ చూపిస్తారండి ఫ్రెండ్స్. అదంతా రోడ్ ఫ్రెండ్స్. ఆ గుడ్డెలుగులు అట్లా రోడ్డు మించేలా తిరిగి తిరిగిపోతాయి. ఇదంతా తిరిగి అక్కడ అక్కడ ఉంటాయి తాటి చెట్లు. ఆ తాటి చెట్ల మీద పోయి కళ్ళు తాగుతాయి. నీళ్ళ కోసం ఇదంతా తిరుగుతాయి గుడ్డెలుగులు. ఎంత డేంజరస్ ఉంటుందో చూడండి ఫ్రెండ్స్ మా ఇల్లు. ఇంకా మీకు దూరం నుంచి చూపిస్తా చూడుర్రి ఒకసారి. ఇక్కడ అటువా అక్కడవా అదంతా రోడ్ ఫ్రెండ్స్. అటుపోయి చూపి, అదంతా రోడ్డు. ఇక్కడ నుంచి చూడుర్రి, ఇక రోడ్డు మించాలు చూపిస్తానా మా ఇల్లు. రోడ్డు మించాలు చూపిస్తానా, అక్కడ ఉంది మా ఇల్లు. ఇటు చూడు, ఇటు చూడు, అలా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదే మా ఇల్లు. ఇక మీరు చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయా చూడుర్రి ఒకసారి. చుట్టుపక్కల చూడుర్రి, ఒక్క ఇల్లు ఉండదు, మొత్తం చెట్లు గుట్టలు అవే ఉంటాయి. ఇలా మీకు చూద్దామంటే ఇల్లు ఉండదు. ఇక ఆడ ముంగట రోడ్డు ఉంటుంది, ఏముండదు. జర అర్థం చేసుకోరు ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా హోమ్ టూర్ వీడియో మీకు ఎట్లా అనిపించింది కామెంట్లో చెప్పండి. నాకు తెలిసి ఇట్లాంటి హోమ్ టూర్ అనేది మీరు ఇంతవరకు చూసి ఉండరు. మన తెలంగాణలో ఇట్లాంటి హోమ్ టూర్ అనేది నాకు చూసి ఉండరు. మన తెలంగాణలో మా మాదొక్కటే అనుకుంటా ఇట్లాంటి single house single home tour. ఇక అటు సైడ్ పోతే ఏముండదు ఫ్రెండ్స్. ఇంకా ఇటు సైడ్ అయినా జర మంచిగా ఉన్నది, కానీ ఇక ఆ పక్క పోయిందనుకో మొత్తం జంగిలే, ఇక మొత్తం అడవే, ఇక అట్లా ఉంటుంది అటు సైడు. దారిగా దా జర లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో వన్ మిలియన్ దాటిపోవాలి ఫ్రెండ్స్. అది అది చేయరు మీరు. మా వాళ్ళకు ఒకటి బోర్ వేపిద్దా మన సబ్స్ సబ్స్క్రైబర్ల తరఫు నుంచి మా వాళ్ళకు బోర్. ఇక నీళ్ళ కష్టాలు అనేటివి మా వాళ్ళకు పోతాయి. మాది ఇటుక బట్టీల పని మొత్తానికి ఆగిపోయింది ఫ్రెండ్స్, ఆగిపోయింది. మేము ఒకటి చెప్పాలనుకుంటానా ఏంటంటే గిట్రా మా ఏమంటారు Google Pay number, PhonePe number ఇవి పెడతాము. పెడితే మీరు ఎవరన్నా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఇటుక బట్టీల పని మళ్ళీ నడిపించాలంటే కొంచెం అమౌంట్ అనేది అవసరం పడుతుంది ఫ్రెండ్స్. కొంచెం అంటే ఎంతో కొంత వచ్చినా నేను ఎంతో కొంత నేను మళ్ళా గెట్టింగ్ చేయగలుగుతా, ఎంతో కొంత కావాలి కదా, అర్థం చేసుకోర్రి. ప్రతి ఒక్కరికి చాలా ఇక రిక్వెస్ట్, మీకు ఎంత వీలైతే అంత హెల్ప్ చేయర్రి. ఇక ఈ వీడియో అయితే ముంగట పంపారు ఫ్రెండ్స్, ముంగట పంపిస్తే మాకు చాలా హెల్ప్ అవుతుంది. మా బతుకుదెరువు పోయింది, మా బతుకుదెరువు పోయింది, ఏ పని లేకుండా అయిపోయింది. ఇక ఏదో ఒకటి చేసుకొని బతకాలంటే కూడా మాకు ఇప్పుడు కరెక్ట్ సోర్స్ లేవు. జర అర్థం చేసుకొని ఎంతో కొంత మీకు వీలైనంత హెల్ప్ చేయండి. గూగుల్ పే నెంబర్ పెడతా, ఫోన్పే నీ నీ మొబైల్ నెంబర్ చెప్పు,
Nine three eight one zero seven eight seven two four
మెల్లగా చెప్పు. Nine three eight one zero seven eight seven two four.
zero seven eight seven two four
మంచిగా మెల్లగా చెప్పు ఒకసారి.
nine three eight one zero seven eight seven two four.
ఇది మా ఆవిడ Google Pay number, PhonePe number friends. మీరు మీరు ఎవరన్నా హెల్ప్ చేయాలనుకుంటే హెల్ప్ చేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్ మా బతుకుదేరు ఒకటే ఇటుక బట్టీలు. ఇక మా అన్నయ్య చనిపోయిన తర్వాత మస్తు కష్టాలంటే కష్టాలు ఫ్రెండ్స్. సుసైడ్ సుసైడ్ సుసైడ్లు చేసుకుందాం అనుకున్నా, కాకపోతే ముగ్గురు బిడ్డలు, అమ్మ నాన్న భార్య, ఇక వీళ్ళందరినీ చూసి మనం గుండె అది చేసుకొని బతుకుడు అవుతుంది ఫ్రెండ్స్. మీకు వీలైనంత హెల్ప్ చేయండి. హెల్ప్ చేస్తే మేము ఏదో ఒక బతుకు బతకడానికి ఏదో ఒకటి మళ్ళా దారి చూసుకోవాలి. మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా ఫ్రెండ్స్. ఈ ట్రాక్టర్ ఉంది కదా, ట్రాక్టర్ మా అన్న చనిపోయిండు, ఎట్లా చనిపోయిండు, ఏంది ఆ పరిస్థితి ఏంది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా, చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది. ఘోరంగా అంటే ఘోరంగా చనిపోయింది ఫ్రెండ్స్. మా అన్న ఉండేదంటే ఈ పరిస్థితి లేకపోతుండే, ఇంత ప్రాబ్లం లేకపోతుండే, మొత్తం బతుకులు మొత్తం ఆగం అయిపోయినాయి, ఘోరం అయిపోయినాయి. జర అర్థం చేసుకొని మీకు ఎంత వీలైతే అంత హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. హెల్ప్ చేస్తే మాకు ఒక దారి చూపించిన వాళ్ళు అవుతారు. నేను ఒక్కరిని నిలదొక్కుంటే మా నా దగ్గర అంటే ఇక నా ఇక మా అమ్మ నాన్న ముగ్గురు బిడ్డలు, మా ఆవిడ, నేను, ఇంతమందికి దా దారి చూపించిన వాళ్ళు అవుతారు. దయచేసి ఇది అర్థం చేసుకోరు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఇబ్బందులలో ఉన్నాం, అర్థం చేసుకోరు. మా ఇల్లు చూసిరు కదా, దానికి తోడు మా అన్న చనిపోడు, ట్రాక్టరు ఆ ట్రాక్టర్ కేసులు ఉంది, ఏం చేయలేకుండా అయిపోయింది మొత్తం పరిస్థితి. ఈ అంటే ఘోరంగా అంటే ఘోరంగా సిచ్యువేషన్ ఉన్నాం ఫ్రెండ్స్. నా సిచ్యువేషన్లో వేరే వేరే అంటే పర్సన్స్ ఉంటే ఏదో అంటే ఇక నాకు కూడా అనిపించింది అట్లా చాలాసార్లు. కాకపోతే నా పరిస్థితులు నన్ను ఎక్కువ బతకడానికే అది చేసినాయి. నేను ఇంకా బతకాలంటే వీళ్ళని చూసుకోవాలి, మా అమ్మ నాన్నని మంచిగా చూసుకోవాలి, భా భార్య పిల్లల్ని వాళ్ళని చదివించుకోవాలి, వీళ్ళని మంచిగా చూసుకోవాలి. మళ్ళా ఆడపిల్లలు ఆడపిల్లలంటే మనం ఎంత జాగ్రత్త ఉండాలి, అదే నా ప్రాబ్లం. వాళ్ళ కోసమన్నా బతకాలి, వాళ్ళకు ఏదన్నా చేయాలి. మా అమ్మ నాన్నను మంచిగా చూసుకోవాలి. ఇగో ఇక్కడికి మళ్ళా గడ పక్క పొంటి చూడు ఫ్రెండ్స్, జాగా ఉంది కొంచెం అంతా, ఒక రూమో రెండు రూములు వేసుకొని మళ్ళీ మనం ఇక్కడికి వచ్చి లైఫ్ స్టార్ట్ చేయాలి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇవన్నీ చేయగలుగుతా ఫ్రెండ్స్. దయచేసి ఎంతో కొంత మీకు వీలైనంత హెల్ప్ చేయండి. గూగుల్ పే నెంబర్ పెట్టినాం పెట్టినాం ఫోన్పే నెంబర్ పెట్టినాం కదా. అట్నే వీడియో చాలామందికి రీచ్ కావాలి ఫ్రెండ్స్. మీ పబ్లిక్ తలుచుకుంటే కాంది ఏం లేదు ఫ్రెండ్స్, పబ్లిక్ తలుచుకుంటే కాంది ఏం లేదు. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేస్తారు, షేర్ చేసేది. అట్లనే తప్పకుండా కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలలో ఇంకా మన లైఫ్లో ఏంది, మన లైఫ్ స్టైల్ ఏంది అనేది మొత్తం మీకు చూపిస్తా ఫ్రెండ్స్. మేము ఎట్లెట్లా నీళ్ళు వేస్తాం, మా మా బతుకులు ఎట్లుంటాయి అనేది మీకు చూపిస్తా. ఇవాళ ఏంటంటే మేము హైదరాబాద్ పోతున్నాం ఫ్రెండ్స్. మా పెద్ద బిడ్డ హాస్టల్ పోయేది ఉండే, ఆమెను హాస్టల్ పంపించాలి. ఇక పిల్లలు కూడా స్కూల్కి పోవాలి కదా, పోవాలి. ఇక నాకు మంచిగా హెల్ప్ ఎయిట్ అంటే ఒకటి పబ్లిక్ తరపు నుంచి ప్రతి ఒక్కరి తరపు నుంచి నాకు హెల్ప్ అందితే మన ఇటుక బట్టలు మళ్ళీ స్టార్ట్ అవుతాయి. లేకపోతే బతకనికి మళ్ళీ ఇంకో వేరే దారాన నేను చేసుకోవాలి ఫ్రెండ్స్. పబ్లిక్ తరపు నుంచి ఇదే అడుగుతాను నేను, తప్పకుండా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్, హెల్ప్ చేయండి. ఒకసారి మళ్ళీ చెప్పాను ఈ number,
Nine three eight one zero seven eight seven two four.
గట్టిగా చెప్పు.
Nine three eight one zero seven eight seven two four.
ఇక మా అమ్మ దగ్గర పోదాం దారి ఫ్రెండ్స్, మా అమ్మ దగ్గర పోయి ఇక బాయ్ బాయ్ చెప్దాం. నిజంగా ఈ వీడియో మస్తు మంది చూసానుకో ఫ్రెండ్స్, మా వాళ్ళ కాడ బోర్ వేపిస్తా. ఇక బాయ్ చెప్పరు బిడ్డ, ఇక పోదాం, బాయ్ చెప్పుర్రి.
Bye
దా ఇట్రా అమ్మా, నువ్వు ఇట్రా పైకి రా.
నాని నాని పైకట్టరా.
రా. నువ్వు చెప్పవా bye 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 tata see you enjoy.
కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
దా బాయ్ చెప్పుర్రి ఇక.
Bye friends.
Bye friends. Bye friends.
Bye friends.
Like చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేసి సబ్స్క్రైబ్
చేయండి ఫ్రెండ్స్.
ఇంత ఫ్రెండ్స్, ఇగో ఒకసారి చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తా. లాస్ట్ అండ్ ఫైనల్ మా ఇల్లు.
నాకు బలంగా ఉంది.
ఓ ఇవన్నీ లేకపోతే అమ్మాయి కనిపిస్తుంది.
నాని నీళ్ళు మాత్రం కాదు.
అదే కాదు, ఆడ బయటలో వచ్చింది.
పింకీ.
నిన్న పెట్టినా
రైట్.
మంచిగా లొల్లులు పెట్టుకోకూడదు, బాగుండు.
ఫోన్ పెట్టిరా?
ఏం గతి గిన్ని అది చూసినావు, ఇంకా ఏ దేనికి ఏడ్చుడు. ఏం గతి?
ఏవి నీ చెప్పులు ఏడేసినావు?
రావాలా?
పో తెచ్చుకో.
ఏమవుతుంది వచ్చి ఏం తెస్తావు వచ్చి?
బస్సు ఎక్కడ?
ఎందుకు మళ్ళీ అక్కడికి ఇక్కడ నడుచుడు?
అమ్మ ఎట్లా పెట్టాలా?
మళ్ళీ నువ్వు అన్న నుంచి నడుచుకుంటూ రావాలి ఎందుకు మరి?
ఇంటికన్నా ఉంటాను, పని పోతాను.
ఉన్నా కానీ ఎందుకు అమ్మా పడుతుంది.
పురుగా ఆగరు ఆగరు.
పడ్డట్టు పడ్డదా?
ఇలా పురుగులక తెల్లటి పడతాను ఇటు ఉంది. దాని మీద తెల్ల తెల్ల పురుగులు తయారవుతాయి.
పా
రా బిడ్డ.
ఇద్దరు రారి, లేకపోతే పెద్ద నువ్వును మీ అమ్మ రారి, ఆడ దించేత్తా.
నేను అత్తమ్మ నడుచుకుంటూ వస్తాను.
ఎందుకు ఉండదు, అవసరం లేదు. మళ్ళీ అనుచేడికి నడవాలి.
అందరం నడుచుకుంటా అసలు డాడీ, అందరం నడుచుకుంటా అసలు.
అది కాదు బా. సరే పోయ్యా.
బాయ్ బాయ్ నాని. మంచిగా టైంకి టాబ్లెట్లు తీసుకో.
సరే.
సరే తీయ.
బాయ్ నాని.
రైట్ అమ్మా. పో పోయిగా పోయిగా వెనక ముంగడ చూడు.
బాయ్.
ఫ్రెండ్స్, ఇవన్నీ నీళ్ళు వచ్చినాయి ఇప్పుడు. ఇవన్నీ ఒక్కటి కాలు లేకుండా, అందుకే కొంచెం కాలు లేకుండా తెచ్చి పెట్టినాం.